నగరంలోని గుంట గ్రౌండ్ లో టైటానిక్ ఎగ్జిబిషన్ అందుబాటులోకి వచ్చింది. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా హాజరై ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలతో పాటు రానున్న వేసవి సెలవుల్ని దృష్టిలో ఉంచుకొని టైటానిక్ ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేశారు. టైటానిక్ షిప్ తో పాటు కుటుంబ సమేతంగా ఆహ్లాదకరంగా గడిపేందుకు రకరకాల పరికరాలను ఎగ్జిబిషన్ లో అందుబాటులో ఉంచారు. ఈ వివరాలను నిర్వాహకులు మీడియాకు వెల్లడించారు. ప్రతిరోజు సాయంకాలం ఎగ్జిబిషన్ నగర ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడం జరుగుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఓకేనా?
కొద్దిగా ఇది కొద్ది కిందకను
ఇది లోపలికి నెట్టి అది కాదు కదా, రంగన్నకు సరిపోయింది.
ఓకే, రెడీ అండి.
ఎర్రగా ఉందా?
ఓకేనా? గుంటూరు ప్రజలకి శుభవార్త. గుంటూరు నగరం గుంట గ్రౌండ్స్లో టైటానిక్ ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది. సువర్ణ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయంకాలం వేళల్లో సాయంత్రం 4:30 నుంచి రాత్రి 10 గంటల వరకు టైటానిక్ ఎగ్జిబిషన్, టైటానిక్ సంబంధించినటువంటి టైటానిక్ షిప్తో పాటు థీమ్ పార్కు, అన్ని పిల్లలకి ఉపయోగపడే games, giant wheel, Columbus, dragon train, appadam bajji, Delhi masala, cool drinks, పిల్లలకి పెద్దలకి ఫ్యామిలీలు అందరూ వచ్చి ఆహ్లాదకర వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాము. Christmas, new year, Sankranti bonanza offer లాగే ఈ టైటానిక్ ఎగ్జిబిషన్ కూడా సాయంకాల వేళలో పిల్లలందరికీ ఫ్యామిలీతో కనువిందుగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. గుంటూరు ప్రజలు దీన్ని సద్వినియోగించవలసిందిగా కోరుచున్నాం.
ఏ టైం నుంచి ఏ టైం దాకా?
సాయంత్రం 4:30 నుంచి 10:30 వరకు ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది.
మీ పేరు?
మల్లికార్జునరావు.
చెప్పండి, ఇప్పుడు పేరు చెప్పి.
New Andhra trade fair exhibition.
అదే అదే Guntur నగరం ప్రజలకి విజ్ఞప్తి.
ముందు రంగన్న అనాలి.
గుంటూరు నగరం ప్రజలకి విజ్ఞప్తి. టైటానిక్ షిప్ ఎగ్జిబిషను గుంత గ్రౌండ్ నాథ్ సెంటర్ సాయంత్రం 4:30 నుంచి నైటు 10:30 దాకా ఉంటుంది. పిల్లలకి ఎంటర్టైన్మెంట్గా లోపల ship, games, Taj Mahal, photoshoot అన్నీ ఉంటాయి. సాయంత్రం పూట చిన్నపిల్లలకి గేమ్స్, కుటుంబ సభ్యులుగా అందరికీ giant wheel, break dance, Columbus, Delhi masala, appadam bajji.
ఎప్పటి నుంచి Start అవుతుంది?
రేపు ఈవినింగ్ నుంచి.
లోపల అంటే స్పెషల్స్ ఏమి ఉన్నాయి? అంటే చూడటానికి అట్రాక్టివ్గా ఏమేమి పెట్టారు?
టైటానిక్ షిప్, టైటానిక్ దీవుకి సంబంధించిన.
ఓకే, ఆయన నేను చెప్పానులే. ఓకే.